తెలివైన చిన్న కుందేలు. ఒకప్పుడు పచ్చని అరణ్యంలో ఒక చిన్న కుందేలు ఆనందంగా జీవించేది. ఒకరోజు ఒక పెద్ద ఆకలితో ఉన్న నక్క కుందేలుకి ముందుకు వచ్చి, నిన్ను తింటాను అని చెప్పింది. కుందేలు భయపడింది, కాని వెంటనే ఒక యుక్తి ఆలోచించింది. అది చెప్పింది, ఆగు, నన్ను ఇప్పుడే తినకండి. ఇంకో నక్క వస్తోంది. అది మీకంటే బలవంతుడు. నక్కకు ఆశ్చర్యం వేసింది. ఎక్కడ ఉంది అని అడిగింది. కుందేలు దానిని ఒక బావి దగ్గరకు తీసుకెళ్లి లోపల చూపించింది. నక్క తన ప్రతిబింబాన్ని నీటిలో చూసి, అది ఇంకో నక్క. కోపంతో బావిలోకి దూకింది. చప్పరా! తెలివైన కుందేలు నవ్వుకుంటూ ఆనందంగా పారిపోయింది. పాఠం: తెలివైన ఆలోచన ప్రాణాలను కాపాడుతుంది.